హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి ఫస్ట్ బనారస్ శారీస్ అన్నీ చూపిస్తానండి. వీడియోకి కూడా ఫిఫ్టీ లైక్స్ వస్తే ఒక గివ్ అవే అనేది తీస్తానండి. ఓకేనా, ఎవరు మిస్ అవ్వద్దు. ఫిఫ్టీ లైక్స్కి వీడియోని లైక్ చేసినా కానీ గివ్ అవే అనే శారీ అయితే తీస్తానండి. ఫస్ట్ అయితే వీడియోని అయితే లైక్ చేసి చూడండి. ఓన్లీ బెనారస్ శారీస్ వరకే పెడుతున్నానండి వీడియో వచ్చేసి. ఓకేనా, ఫాస్ట్గా చూపిస్తాను. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫాస్ట్గా చూపిస్తానండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో. ఓకేనా, థౌజండ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ బెనారస్ సాఫ్ట్ బెనారస్ శారీస్ అండి. Thousand ninety free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ బ్లూ కలర్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది శారీకి అయితే. ఓకేనా, చాలా బాగుందండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఓకేనా, thousand ninety free shipping all over India అండి. త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి శారీకి వచ్చేసి. ఇదిగోండి చాలా బాగుంది. Only thousand ninety free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ వెయిట్ బెనారస్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. Silver and gold colour thread weaving అయితే వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీనికి వచ్చేసి బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. Triple nine free shipping all over India. ఓకేనా, ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లాక్ కలర్ అండి. చాలా కనిపి ఇదిగోండి సిల్వర్ గోల్డ్ కలర్ ప్యాటర్న్ చాలా బాగా కనిపిస్తుంది బ్లాక్ అండ్ పింక్ కలర్ మీద. ఓకేనా, ఇదిగోండి only triple nine free shipping all over India అండి. ఇది వచ్చేసి పింక్ అండి, డార్క్ పింక్ కలర్. ఓకేనా, చాలా బాగుందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇలా చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. సాఫ్ట్ బెనారస్ శారీ చాలా బాగుందండి. ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా, Twelve eighty free shipping all over India అండి. కలర్స్ అనేది ఫాస్ట్గా చూపిస్తానండి. చాలా బాగున్నాయండి అన్ని డార్క్ కలర్ సిల్వర్ థ్రెడ్ వివింగ్తో అయితే వచ్చినాయి. ఓకేనా, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఈ కలర్ మాత్రం చాలా బాగుందండి, యూనిక్ కలర్లా చాలా బాగుంది కలర్ మాత్రం. Thousand sorry twelve eighty free shipping అండి. ఓకేనా, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా కావాలి అనుకుంటే. నెక్స్ట్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ అండి. ఇదిగోండి బాటిల్ గ్రీన్ కలర్. ఓకేనా, Twelve eighty free shipping all over India అండి.
ఇదిగోండి, సాఫ్ట్ బెనారస్లో లెవెన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టానండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అన్ని four four pieces single colours మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ ఫైవ్ మినిట్స్ వీడియోనే పెడతానండి, ఓకేనా? ఫాస్ట్గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓన్లీ బెనారస్ కలెక్షన్ అండి. చాలా సాఫ్ట్గా అండ్ లైట్ వెయిట్గా ఉంటుందండి. మనకి బోర్డర్ కలరే వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుందండి. చిన్న చిన్ని బుటీస్తో అయితే వస్తుంది బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి. ఇదిగోండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Eleven double nine free shipping all over India అండి. ఇదిగోండి, మంచి బెనారస్ పట్టు అండి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Only triple nine free shipping all over India. Pink and blue colour, ఓకేనా? Triple nine free shipping all over India అండి. మంచి bottle green and tomato red colour. ఇదిగోండి, చాలా బాగుందండి కలెక్షన్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? Triple nine free shipping all over India అండి. మంచి వైన్ కలర్కి స్కై బ్లూ కలర్ అండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్, ఓకేనా? ఇంకా బెనారస్ ఉందండి. ఫైవ్ మినిట్స్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో అయితే కంటిన్యూ చేస్తానండి, ఓకేనా? ఫ్యాన్సీ శారీ అండి. ఫోర్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఫ్యాన్సీ పట్టు శారీ చాలా బాగుంది. సింగిల్ పీసు సింగిల్ కలర్ మాత్రమే ఉంది. Four double nine free shipping all over India, ఓకేనా? వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో కూడా ఫిఫ్టీ లైక్స్ ఇస్తే గివ్ అవే తీస్తానండి. ఫిఫ్టీ మెంబర్స్లోంచి ఒకరికి శారీ అయితే ఇస్తాను. Thank you అండి. Thank you for watching. Bye.